Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లీజ్ ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చేసి లైక్ అయ్యి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈరోజు వచ్చేసి ఇరవై ఐదో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ మదనపల్లి మార్కెట్ ధరల దిగుమతి గురించి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. అన్ని మండీలకి దిగుమతి అయింది. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. రేట్ల గురించి అయితే ఇంకో వీడియో అయితే చేస్తాను. ఈ భాగ్యలక్ష్మి మండి అన్ని మండి అయితే నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందలు అయితే పోయింది. చూడాలి ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లాస్ట్ వరకు అయితే చూసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ అయితే చేయండి. బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. వెంటనే మీకు మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి అయితే అందరికంటే ముందుగా అయితే అందుతుంది.